ఆ కుర్రవాడు రూపవంతుడని బైబిల్ చెప్తుంది. ఆ కుర్రవాడు రూపాసి అని బైబిల్ చెప్తా ఉంది. ఆ కుర్రవాడు యవనస్తుడని బైబిల్ చెప్తా ఉంది. ఆ కుర్రవాడిని చూచినటువంటి శామ్యూల్ అన్నదమ్ములు ఎదుట, తండ్రి ఎదుట తైలపు కొమ్ము తీసుకుని తైలము చేత శామ్యూలు దావీదును అభిషేకించాడు. దేవునికి స్తోత్రం. బైబిల్ చెప్తుంది, దావీదు దేవుణ్ణి కోరుకున్నాడు. దావీదు దేవుణ్ణి కోరుకున్నాడు కాబట్టి దేవుడు దావీదుని కోరుకున్నాడు. చెప్తామా హల్లెలూయా. నువ్వు దేవుణ్ణి కోరుకుంటే దేవుడు నిన్ను కోరుకుంటాడు. నీ హృదయం దేవునికి ఇస్తే నువ్వు ఎక్కడ ఉన్నా దేవునిలోనే ఉంటావు. ఏ పరిస్థితుల్లో ఉన్నా నువ్వు దేవుని కొరకే ఉంటావు. ఆమేన్.